హలో అండి, welcome to She Paakam. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారని అనుకుంటున్నానండి. మీరందరూ కూడాను సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి ఇలా సపోర్ట్ చేస్తున్నందుకు. సో మీ సపోర్ట్ ఇలా ఉంటేనే నేను ఇంకా ఇంకా ఎక్కువ వీడియోస్ పెట్టగలుగుతాను అనమాట, మీతో షేర్ చేసుకోగలుగుతాను రకరకాల వంటలు, అవి హోమ్ గురించి, టూర్స్ గురించి, వంటల గురించి షేర్ చేసుకోగలుగుతానండి. ఈరోజు అయితే మనం ఇంట్లోనే మేయో ఇంకా బర్గర్ ప్యాటీ ఎలా తయారు చేసుకోవచ్చు అని చూద్దామండి. ముందుగా అయితే మేయో చూద్దాము. దీనికి మనం ఏం చేయాలంటే ముందుగా ఒక మిక్సర్ జార్ తీసుకుని అందులో రెండు కప్పుల పాలు రెండు కప్పుల పాలు అలాగే మూడు కప్పుల వెజిటబుల్ ఆయిల్ అండి. మీరు సన్ఫ్లవర్ ఆయిల్ వాడుతుంటే కనుక వన్ సన్ఫ్లవర్ ఆయిల్ అయితే బెటర్ అండి. ఓకే, సో మూడు కప్పుల ఆయిల్, రెండు కప్పుల పాలు, మూడు కప్పుల వెజిటబుల్ ఆయిల్ వేసి అందులో కొంచెం సరిపడినంత కొంచెం ఉప్పు, మరీ ఎక్కువ వేయకండి లేకపోతే చాలా ఉప్పుగా అయిపోతుంది. కొంచెం ఉప్పు వేసి ఇవి మొత్తం ఇప్పుడు బ్లెండ్ చేసేసుకోండి మెత్తగా మిక్సర్ జార్లో. కొంచెం ఉప్పు అండి. ఇప్పుడు బ్లెండ్ చేసేసుకున్నాం కదండి, చూడండి ఎలా వచ్చేసిందో చక్కగా, మీకు కన్సిస్టెన్సీ కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు దీన్ని మీరు ఒక మీ దగ్గర మామూలు బాటిల్లో అయినా వేసుకోవచ్చు, లేదా ఇలా స్క్వీజర్ ఉంటే కనుక దాంట్లో వేసుకోండి. మనం డైరెక్ట్గా మేయో వేసుకోవడానికి వీలుగా ఉంటుంది ఇందులో వేసుకుంటే, ఈ స్క్వీజర్ బాటిల్లో వేసుకుంటే. సో ఇందులో వేసుకుంటే మనకి ఏంటంటే రెడీగా ఉంటుంది. ఇది మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఉంచుకోవాలండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా సరే పాడవకుండా ఉంటుంది, మీకు ఈజీగా కూడా ఉంటుంది వాడుకోవడానికి. ఇంకా కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టాక ఇంకా కొంచెం గట్టిగా అవుతుందండి. ఇప్పుడైతే కన్సిస్టెన్సీ ఇలా ఉందన్నమాట, కరెక్ట్గా ఉంది. సో మనకి మేయో అయితే కనుక మనకి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఇది రెడీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ప్యాటీ ఎలా తయారు చేయాలో చూసుకుందామండి బర్గర్కి. ఓకేనా? దీనికైతే ముందుగా మనం కూరగాయలు, మీ ఇంట్లో ఏ కూరగాయలు ఉంటే ఆ కూరగాయలు తీసుకోండి. నేనైతే కనుక ఇక్కడ ఆలుగడ్డలు అంటే బంగాళదుంపలు, క్యారెట్స్ తీసుకున్నానండి. potatoes, carrots తీసుకున్నాను. సో ఇంట్లో ఉన్న కూరగాయలు ఏవైనా సరే మీరు తీసుకుని వాటిని ఉడకబెట్టి తోలు వలిచేసి ఉంచుకోండి. తోలు వలిచేసి వాటిని ఏం చేస్తారంటే మెత్తగా మెత్తగా చేసేసుకోండి, మొత్తాన్ని మ్యాష్ చేసేసుకోండి. చేసేసుకుని ఇప్పుడు అందులో మనం కావాల్సిన పదార్థాలు వేసుకుందామండి. ఏమి ఏంటి అంటే అవి మీరు ఉప్పు, కారం, అలాగే అల్లం వెల్లుల్లిపాయ ముద్ద, గరం మసాలా, కొంచెం కొత్తిమీర, కట్ చేసిన కొత్తిమీర, అలాగే మీ దగ్గర శనగపిండి ఉంటే కనుక శనగపిండి కొంచెం, ప్లస్ బ్రెడ్ క్రమ్స్. మీరు బ్రెడ్ క్రమ్స్ లేకపోయినా సరే మామూలు బ్రెడ్నైనా సరే మీరు కొంచెం టోస్ట్ లాగా చేసేసి దాన్ని ఇలా నలిపేస్తే కనుక మీకు పొడి అయిపోతుందండి. లేదా మామూలు బ్రెడ్ అయినా సరే మీరు పొడి చేసేయచ్చు. ఇవన్నీ దీంట్లో వేసేసి మిక్స్ చేసేసేయండి. మీకు కావాలంటే బ్రెడ్ క్రమ్స్ విడిగా కూడా ఉంచుకుని ప్యాటీస్ తయారు చేసి దాన్ని మీరు ఆ బ్రెడ్ క్రమ్స్లో కూడా ముంచి వేయించుకోవచ్చండి. నేనైతే మాత్రం ఇక్కడ డైరెక్ట్గా వేసేసి కలిపేస్తున్నాను అనమాట. మీరు అలా కూడా చేసుకోవచ్చు. సో ఇలా మొత్తం ఇవన్నీ వేసేసుకున్నాం కదండి, వీటినైతే కలిపేసుకోవాలి మొత్తం బాగా కలిసిపోయేటట్టుగా. చాలా ఈజీగా కలిసిపోతాయండి. కలిపేసి ఒక ముద్దలాగా చేసేసుకోవాలి. మనం చపాతీ పిండి కలుపుకున్నట్టుగా అనమాట, అంతే. చాలా ఈజీగా కలిసిపోతాయండి. ఇలా కలిసిపోయిన తర్వాత అప్పుడు మనం ఒక్కొక్క ముద్దగా తీసుకుని దీన్ని మొత్తం ఒక ముద్ద చేసేసుకుని బాగా అన్నీ కలిసిపోయాక అప్పుడు మళ్ళీ విడివిడిగా మనం ఏం చేయాలంటే వీటిని చిన్న చిన్న ఉండలుగా చేసుకుని ఒక్కొక్క ఉండని ప్యాటీగా తయారు చేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా చూడండి, ఇలా ఒక్కొక్క ముద్ద తీసుకుని కొంచెం కొంచెంగా ఒక ముద్ద తీసుకుని మీరు కావాలంటే చేతిలోనే చేసేయచ్చు, ప్యాటీ చేతిలో నొక్కి, లేదంటే ఇలా ప్లేట్లో వేసైనా సరే నొక్కుకోవచ్చండి. సో చూడండి, ఇక్కడ రెండు రకాలుగానే చూపిస్తున్నాను నేను. ఇలా ప్లేట్లో వేసి నొక్కుకోవచ్చు, లేదంటే కనుక మీరు ఇలా లేదు కుదరడం లేదు అంటుకుపోతుందేమో అనుకుంటే కనుక అంటుకోదు జనరల్గా. లేదంటే కనుక మీరు ఇలా చేతిలో వేసుకుని అయినా సరే ప్యాటీని తయారు చేయొచ్చండి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా చూసారు, చేతిలో వేసి ఆ ఉండని ఇలా నొక్కితే ప్యాటీ తయారైపోతుంది. మరీ పలచగా చేయకండి, కొంచెం మందంగానే ఉండాలన్నమాట మనకి, లేకపోతే ప్యాటీస్ విరిగిపోతాయి, బాగోవు కూడా, పెద్ద టేస్ట్ ఉండవు. అప్పుడు కొంచెం మందంగా చేసుకోండి. ఇలా ప్యాటీస్ అన్నీ మనకి తయారైపోయినాయి కదండి. ఇప్పుడు చూస్తున్నారుగా, కొంచెం ఒక పెద్ద ముద్ద పెద్దదైందనమాట. ఫస్ట్ మరీ చిన్నగా ఉందని చెప్పేసి దాని దీంట్లో తీసి దాంట్లో యాడ్ చేద్దాం అని చెప్పేసి కొంచెం ఉంచేసాను అనమాట అలా. సో అది కరెక్ట్ చేస్తున్నానండి, అందుకే ఫస్ట్ ముద్ద కొంచెం చిన్నగా ఉందని చెప్పేసి దాన్ని సరి చేస్తున్నాను అనమాట, మిగతా వాటితో ఈక్వల్గా చేయడానికని అలా చేశాను. సో ఇప్పుడైతే మనకి ప్యాటీస్ రెడీ అయిపోయినాయి అండి. ఇప్పుడు వీటిని ప్యానం మీద వేయించుకోండి. నేనైతే ప్యానం మీద వేయించుతున్నాను, మీరు కావాలంటే డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు అండి, నూనెలో వేయించుకోవచ్చు. ఇలా వీటితో పాటుగా మన దగ్గర ఉన్న బర్గర్ బన్స్ని కూడా కట్ చేసి వాటికి కొంచెం బటర్ వేసి వేయించుకోండి. ఊరికే టోస్ట్ చేయండి, బాగుంటాయి అప్పుడు. ఇప్పుడు వీటన్నిటినీ మనం ఒకదాని మీద ఒకటిగా లేయరింగ్ చేసేసుకోవాలండి. ఫస్ట్ అయితే కనుక మనం టోస్ట్ చేసుకున్న బర్గర్ బన్ను ఒక స్లైస్ని పెట్టుకుని దాని మీద ఏం చేస్తారంటే లెట్యూస్ అయితే మాత్రం ఖచ్చితంగా ఉపయోగించడానికి ట్రై చేయండి. చాలా బాగుంటుందండి. ఇది క్యాబేజ్ లాగా వాసన అది ఉండదు, అలా మెత్తగా కూడా ఉండదు అనమాట క్యాబేజ్ లాగా. లెట్యూస్ చాలా క్రంచీగా మీకు కరకరలాడుతూ చాలా టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. అసలు బర్గర్కి మంచి టేస్ట్ తెస్తుందండి. సో ఖచ్చితంగా వాడడానికి ట్రై చేయండి. అలాగే దాని మీద మీ దగ్గర కెచప్ వేయండి. కెచప్ వేసి దాని మీద కొంచెం ఉల్లిపాయలు కూడా, నేను కొంచెం ఉల్లిపాయ పెద్ద ముక్కలే కోసానండి, మీకు ఎలా ఇష్టమైతే అలా కోసుకోండి. మీకు కావాలంటే రౌండ్గా రింగ్ కూడా వేసుకుని పెట్టుకోవచ్చు.
దాంట్లో పెట్టేసి దాని మీద మీరు ఈ ప్యాటీ కనుక పెట్టేసి దాని మీద మేయో, మనం ఇంట్లో తయారు చేసుకున్న మేయో ఉంది కదండి ఇందాక తయారు చేసుకున్నది, అది కూడా వేసేసి కొంచెం మస్టర్డ్ కూడా కనుక మీకు ఉంటే మస్టర్డ్ సాస్ అది కూడా వేసి అప్పుడు మళ్ళీ కొంచెం ఉల్లిపాయలు వేసి మీది మీకు కావాలంటే టమాటాలు కూడా పెట్టుకోవచ్చు. పెట్టి మనని మూసేసేయాలండి బర్గర్. అంతే, మీ బర్గర్ రెడీ అయిపోయింది. చూసారా ఎంతో యమ్మీ యమ్మీగా అనమాట. ఇంట్లోనే మనం ఇలా హ్యాపీగా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు అండి బర్గర్ని. చూడండి ఎంత జ్యూసీగా ఉందో అసలు, మేయో ఎలా జ్యూసీగా వస్తుంది చూసారా, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ట్రై చేసి చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక. అలాగే లైక్ చేయండి, కమెంట్ కూడా చేయండి, మర్చిపోకుండా షేర్ కూడా చేయండి. Thank you for watching.